గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే కొంచెం నా అనుభవాలు, ఈ మధ్యన జరిగినటువంటి విషయాలు, గతంలో కొన్ని జరిగినటువంటి విషయాలు ఈ వీడియోలో చర్చించుకుంటే బాగా ధ్యానం చేసేటువంటి వాళ్ళకి ఏ విధమైనటువంటి కొన్ని శారీరకంగా వైబ్రేషన్స్ వచ్చినా భయపడకుండా ఉండటానికి ఇది నా యొక్క అనుభవాలు మీకు ఉపయోగపడతాయనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. నేను గతంలో ఆ గురు ప్రకారంగా చాలా చక్కగా బాగా దాంట్లో లీనమై చేసేవాడిని. ఎక్కువ పర్సంటేజ్గా పెట్టడం వల్ల, అంటే పొయ్యి కింద మంట ఎక్కువ పెడితే ఎలా నీళ్ళు సలసల కాగుతాయో అలా బాగా నాకు పిచ్చి ఉండేది. ఎక్కువ ధ్యానము, భజనలు, ఇలా ఎన్నెన్నో వెళ్ళిపోయే వాళ్ళను సత్సంగాలలో చేసి ఎక్కువ ముక్కుసూటిగా మాట్లాడి, ఈ శాస్త్రాలు ఇట్లా రాయబడ్డది కదా, మీరు ఎందుకు సాధ్యం కాదంటున్నారు, అందరికీ సాధ్యమే అని చెప్తున్నారు కదా, అందరిలోనే అదే అంశం ఉంది అని చెప్తున్నారు కదా, ఎందుకు కాదంటే వాళ్ళు అదంతా అయ్యే పని కాదు, అది ఈజీ కాదు అని వాళ్ళు వాదించేవాళ్ళు. వాళ్ళు పెద్దగా ధ్యానం చేసేవాళ్ళు కాదు. సంసారం బంధంలాగా చేసేవాళ్ళు, నిమిత్త మాత్రం చేసేవాళ్ళు కాదన్నట్టు. ఇది ఎందుకు సాధ్యపడదని నాకు మొదటి సొంది అది రగులుతూ ఉండేది అన్నట్టు. అందుకని మా గురువుగారు చెప్పిన ప్రకారంగా నిరంతరము ధ్యానం చేసేవాడిని. ఎప్పుడు చూసినా అదే ఆలోచన, ఎప్పుడో ఇంకెప్పుడు వస్తుంది, ఇంకెప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనే భావంతో నేను నిరంతరము అందులోనే ఉండేవాడిని. మా గురుగారు చెప్పిన ప్రకారంగా నేను కనీసం 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు దాటుతున్నాయి. బాగా తీవ్రత స్థాయిలో అలా చేస్తూ ఉంటే నాకు కొంత అనుభూతి రావటం జరిగింది. కొన్ని కొన్ని కొత్త కొత్త విషయాలు నాకు తెలియటం జరిగింది అన్నట్టు. అంటే బాడీ బాగా వైబ్రేషన్ అయిపోయి ఇట్లా సొలిగినట్టు, పాము ఎట్లా నాగస్వరం వదిలితే పాము ఎట్లా ఆడుతుందో అట్లా బాగా మంట పెట్టడం వల్ల లోపట సూక్ష్మ శరీరం అలా ఆడేది అన్నట్టు, సొలిగినట్టు అవుతుండేది. కానీ నాకు ప్రాబ్లమ్స్ ఏమి ఉండేది కాదు. మళ్ళీ వదిలేసేది, మళ్ళీ పట్టేది, మళ్ళీ వదిలేసేది, ఇలా జరుగుతూ ఉండేది అన్నట్టు.
దగ్గర దగ్గర 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు రీచ్ అయిన తర్వాత నాకు ఒక కొత్త అనుభూతి రావటం జరిగింది. గతంలో ఎప్పుడు మనకు కనపడనటువంటిది ఒక దృశ్యము, అంటే ఒక ఆనంద స్వరూపని, రూపం ఏమి ఉండదు కానీ క్లియర్గా కనపడటం జరిగింది. అది అఖండంగా కనపడుతుంది అన్నట్టు, అంతటా ఒక 2 కిలోమీటర్ దూరంలో కనపడుతుంది. ఖాళీ మనము నిర్దేశన ప్రదేశం అంటారు కదా, ఏమి చెట్లు చేమలు లేనటువంటి ఒక 5 కిలోమీటర్ 10 కిలోమీటర్ దూరంలో మొత్తం ఇట్లా నాకు ఒక అందం, ఆకాశం అంతా కూడా ఒక అందంగా కనపడేది అన్నట్టు. ఒక ఏదో ఒక అట్రాక్షన్, ఒక ఉద్యానవనం లాగా ఈ వెండి నీలి కలర్ ఇట్లా మిశ్రితమై పౌడర్ చేసి ఎట్లుండో అట్లా నీట్గా నిశ్చలంగా ఆనంద స్వరూపం నాకు కనపడేది. అది చూసుకుంటూ వెళ్ళేవాళ్ళని. కొత్తదనం ఇదేందని నాకు ఒకేసారి 3 వచ్చినాయి అన్నట్టు. అది చేయటం వల్ల తెరిచి తీస్తే 3 వచ్చినాయి. ఈ శబ్దాలు దశవిధ నాదాలు వచ్చాయి అప్పుడే. దాని తర్వాత ఈ దృశ్యం అలా కనపడుతూ ఉంది ఆనంద స్వరూపుని. అది అంతటా కనపడతలేదు, దూరం ఒక 2-3 కిలోమీటర్ దూరంలో అంతటా ఆకాశం అంతా వ్యాపించినటువంటి స్థితి లక్షణాలు కనపడటం జరుగుతుంది. అదొక కొత్త అనుభూతి అలా జరుగుతుంది కంటిన్యూ అన్నట్టు. ఇంకా ధ్యానంతో సంబంధం లేదు దానికి, అలా కళ్ళు తెరిస్తే కనపడేది అన్నట్టు. అలా చూసుకుంటూ వచ్చేవాడిని, పోయికుంటూ వచ్చేవాడిని. ఆ తర్వాత అప్పుడప్పుడు నాలుక మీద తీయబడేది. ఇప్పుడు పడటం లేదు, కానీ ఎప్పుడో ఒకసారి పడుతుంది, మళ్ళీ అదృశ్యం అవుతుంది. పూర్ణం మన అండర్లో రావటం లేదన్నట్టు. ఇవన్నీ కూడా భగవంతుడు నీకు మునుముందు ఇవన్నీ ఉన్నాయని నిర్దేశం చేయటానికి, నమ్మించటానికి భగవంతుడు మనకు ఇలాంటి అనుభూతులు కల్పిస్తూ ఉంటాడు. మనం చేయవలసింది తీవ్ర స్థాయిగా ఎప్పుడు అందులోనే ఉండటం మన పని కేవలం. అది ఎప్పుడు వస్తుందా ఏంటంటే ఆ దైవానికి తెలుసు కాబట్టి ఆ సమయానుకూలంగా మనకు మనం చేసినటువంటి ఏదైతే కష్టం ఉందో అది ఫలితం అందిస్తూ ఉంటాడు. తర్వాత అలా కనపడుతున్నటువంటిది రోజు అలా చూసుకుంటూ పోయేవాడిని. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆ దూరం ఉన్నటువంటి దగ్గర అవుతూ దగ్గర అవుతూ వచ్చింది అన్నట్టు. అంటే ఫస్ట్ స్టార్టింగ్లో 2-3 కిలోమీటర్ దూరంలో కనపడేది ఆ సౌందర్యము. తర్వాత మెల్లమెల్లగా వచ్చేసి ముక్కు ఇట్లా దూరంలో కనపడేది. ఇక్కడ నుండి మొత్తం సమస్తం కనపడేది, ఎక్కడ చూస్తే అక్కడ అఖండంగా కనపడేది. మా గురువారికి చెప్పిన, స్వామీజీ ఇది ఇలా కనపడుతుంది నాకు, గతంలో ఎప్పుడు కనపడలేదు, కంటిన్యూగా కనపడుతుంది, ఇది ధ్యానంతో పని లేదు, నడుచుకుంటా తింటుకుంటూ ఎప్పుడు కనపడుతుంది, అంతటా కనపడుతుంది, రూపం ఏం లేదు కానీ ఒక చైతన్యం, నీలి కలర్ వెండి ఇట్లా అన్నీ మిశ్రితం చేస్తే ఏ విధంగా ఉందో సూక్ష్మంగా అది కనపడుతుందంటే, మా గురువుగారు చెప్పారు, అది ఆత్మస్వరూపం కాదు, ఆత్మకు ఉన్న దగ్గర లక్షణాలు అవి, అవి కూడా దాటిపోవాలి. పంచభూతాలకు సంబంధించినటువంటి సూక్ష్మమైనటువంటి స్వరూపం అది. అది మీరు అలా చేస్తూ ఉంటే అది ఆటోమేటిక్ దాటిపోతుంది. మనం చేయవలసింది ధ్యానం మాత్రమే. ధ్యానం ఎప్పుడు మారకూడదు. ఎప్పుడు ఏది వచ్చినా అది బుట్టలు వేసుకోవాలి కానీ అక్కడ ఆగకూడదు, ముందుకు వెళ్తూ ఉండాలి, వెళ్తూ ఉండాలి. ఆది శంకరాచార్యులు వారు కూడా ఇదే చెప్తారు. సిద్ధులు కాకిరెట్టల్లా భావించాలి. నీకే వచ్చినా కానీ కాకిరెట్ట వేస్తే ఎలా తూడ్చివేస్తామో అలా సిద్ధులు తూడ్చివేయాలి. లేకపోతే ఆ సిద్ధులు వాడుకున్నాం అనుకో, అది పబ్లిక్ సిటీ అయిపోయి నువ్వు ముందుకు పోలేవు, అక్కడ ఆగిపోతావు, ఇంకా నీకు సమయం దొరకదు ముందుకు పోవటానికి. అందుకని కాకిరెట్టల్లా భావించాలన్నాడు. ఇవన్నీ ఒక సిద్ధులు లాంటివి అన్నట్టు ఇవన్నీ. కానీ సిద్ధులు కూడా మన ఆస్తి అన్నట్టు, ఆంతరికంగా ఆస్తి, అది మనం ఎప్పుడూ కాపాడుతుంది. అది వాడుకోకపోయినా అది మన ఆస్తి అన్నట్టు, అది ఆంతరికంగా జ్ఞానంకు సంబంధించినటువంటి ఆస్తి అన్నట్టు. వాడుకోకపోయినా మనం అది మనం కాపాడుతూ ఉంది అన్నట్టు సిద్ధులు. అలా చేస్తూ చేస్తూ అంతటా ఒకే విధంగా ఉంది. ఎన్నెన్నో అనుభవాలు వచ్చాయి, శబ్దాలు, దశవిధ నాదాలు నిరంతరం వినటం జరుగుతుంది. రాత్రిపూట అయితే భజన, ఏ శబ్దం లేదనుకో భజన ఉన్నట్టే ఉంటుంది అది. ఆ భజనలో వింటూ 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 ఆనంద స్వరూపంగా ఎప్పుడు పంటమో తెలియదు. అలాంటి స్థితి లక్షణాలు నాకు 20 సంవత్సరాల కిందనే వచ్చినాయి. తర్వాత ఇంకా ఎన్నెన్నో అనుభవాలు ఇలా ధ్యానం చేస్తూ ఉంటే ఊరికే ఇట్లా కళ్ళతో కళ్ళు మూసుకొని కూడా కాదు, ఆ నైట్ పూట నేను సెక్యూరిటీ సూపర్వైజర్గా ఉన్నప్పుడు పెద్ద పని ఏమి ఉండేది కాదు. నిర్దేశ ప్రదేశంలో అలా చూస్తూ ఏకాగ్రతతో అలా పెట్టి అలవాటు అయిపోయింది అన్నట్టు నాకు అప్పుడు. అలా చూస్తూ చూస్తూ ఉంటే ఈ దృశ్యమంతా మాయమై, నేను కళ్ళే మూసుకోకపోతుంటే, కానీ కళ్ళు మూసుకున్నా తెరిచినా తెలియదు నాకు, దృశ్యాలు వేరే కనపడేటివి, మహర్షులు కనపడేవాళ్ళు, రకరకాల మనుషులు నాకు కనపడేవాళ్ళు. అందులో కూడా నేను అక్కడ ఉండి వాళ్ళతో మాట్లాడి చేసేవాడిని. డిస్టర్బెన్స్ లేకుంటే అలా కంటిన్యూ సినిమా చూపెట్టినట్టు చూపెట్టాడు. దాని తర్వాత జర్ర డిస్టర్బెన్స్ అయిందనుకో, అది అక్కడ అదృశ్యం అవుతూ మళ్ళీ ఈ నేను కూకున్నటువంటి దృశ్యం కనపడేది. ఇలా తరచుగా జరిగేది అన్నట్టు. ఎన్నెన్నో అనుభవాలు వచ్చాయి. ఇట్లా పక్క పొంటి కూకొని ఏకదృష్టితో చూస్తే పక్క పొంటి ఎవరో తిరిగినట్టు కనపడేది. వీళ్ళ ఆంతరికంగా ఉన్నటువంటి ఏవైతే సూక్ష్మంగా తిరిగేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, హాస్టల్ మాస్టర్స్ కానీ, ఇంకా గాలి ధూళి లాంటి వాళ్ళు, అకాల మృత్యు చనిపోయినటువంటి వాళ్ళు, వీళ్ళంతా తిరుగుతూ ఉంటారు. కానీ ఎవరు తిరుగుతారని స్పష్టంగా చూస్తే కనపడే వాళ్ళు కారు అన్నట్టు. అంటే ఏదో ఒక దృష్టికి మనకు కనపడుతూ ఉంది. ఇట్లా చాలా రోజులు కనపడేది అన్నట్టు నాకు. కానీ మనకేం భయం రాలేదు, వాళ్ళేం భయపెట్టేయలేదు. వాళ్ళ వాళ్ళ స్టే, వాళ్ళ వాళ్ళ సంసారం, వాళ్ళ వాళ్ళ కథలు వాళ్ళ అలా ఉన్నారన్నట్టు క్లియర్ కనపడేది మనకు.
తర్వాత ఎన్నెన్నో అనుభవాలు అలా వస్తూ నేను మాత్రం ధ్యానం ఎప్పుడూ మానలేదు. ఎందుకంటే నా గోల్ ఏంటంటే నా జీవితం స్వార్థకం కావాలి, నేను ఎవరినో నాకు తెలియాలి, నేను ఆత్మస్వరూపం ఎలా ఉన్నాను, మనసు బుద్ధి ఇవన్నీ దాటి లోపల నేను ఎలా ఉన్నానో తెలుసుకోవడానికి చాలా ప్రయత్నం మా గురువుగారు చెప్పిన ప్రకారంగా అలా ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ ఉండేవాడిని అన్నట్టు. ఇలా ప్రయాణిస్తున్నప్పుడు ఎన్నెన్నో నాకు అనుభూతులు రావటం జరిగింది. శరీరంలో ఎన్నో అస్తవ్యస్తలుగా జరిగింది. ఒక్కొక్కసారి నడుచుకుంటూ పోతే తూలుకుంటూ పోయేవాడిని అన్నట్టు. మరి ఇంతగానం తూలుతున్నానేంది, ఇంత మత్తు నాకు ఆవరించింది ఏంది అని ఆలోచించేవాడిని. మళ్ళీ తేలిపోయేది. మళ్ళీ ఇలా చాలా రోజులు నాకు ఇక భయం అనేది పోయింది. ఇదంతా లోపట సర్దుబాటు అవుతుంది, మనకు జ్ఞాననాడులు ఇవన్నీ సెటరేట్ అవుతున్నాయి. కనుక మనం భయపడే అవసరం లేదు, అందులో శారీరక ప్రాబ్లమ్స్ లేదు. ఒక్కోసారి హెవీ వచ్చినప్పుడు కూడా నేను హాస్పిటల్కి పోయి అలా చేసినప్పుడు అన్నీ టెస్టులు చేపిస్తే ఏ ఏ ప్రాబ్లమ్స్ కూడా లేవన్నట్టు. 2-3 రోజులు ఉండే అది తేలిపోయేది మనకు. కనుక మనకు ఇవన్నీ ఎన్నెన్నో వచ్చినాయి. ఈ మధ్యన మొన్న వచ్చినటువంటి స్థితి లక్షణాలు చెప్తున్నాను. ఈ 2-3 రోజుల కింద వచ్చినటువంటి స్థితి లక్షణాలు. నాకేం జరిగిందంటే ఒక 10 రోజుల కింద ప్రశాంతంగా ఆనందంగా సుఖమయంగా కనపడుతుంది నాకు. ఓహో, ఇదేదో నాకు నిరంతరం బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి అంటారు కదా, ఆ మహాత్ముడు ఎల్లవెల్లలా ఆనంద స్వరూపుడై ఉంటాడు. ఒక బ్రహ్మవేత్త, బ్రహ్మాన్ని దర్శించిన వాడు నిరంతరం ఆనందమయుడై ఉంటాడు. ఆయనకు ఇంకా ధ్యానం చేయకపోయినా ఆ సుఖమయము ఎప్పుడు ఆనందము వీడకుండా ఉంటుంది, అనంతమైనటువంటి ఆనందం ఉంటుందని శాస్త్రంలో రాయబడ్డది, మహాత్ములు కూడా చెప్పటం జరిగింది. అది మనకు కనెక్ట్ అవుతుందని ఒక ఆనందం ఏర్పడ్డది నాకు. తర్వాత రాను రాను మత్తు ఆవరించింది, పూర్తిగా మత్తు, మామూలు మత్తు కాదు. ఒకరోజు ధ్యానం చేసిన తర్వాత అసలు ఇట్లా నిలబడటానికి కూడా వసతి లేదు నాకు. ఆ మత్తు పూర్తిగా నాకు ఆవరించి ఈ హృదయం అంటారు చూడు, గుండె, ఈ గుండె దడదడ దడదడ అలా ఏదో ఓపెన్ అయిపోయి పువ్విచ్చుకుంటే ఏ విధంగా లోపట ఇదవుతుందో ఆ విధంగా హృదయం అలా ఎనర్జీ అలా పైకి తన్నుకొని వస్తుంది అన్నట్టు రాత్రి అంతా. ఎంతో భయం వేసింది నాకు, ఏంది ఇది కొత్తదనం ఉంది, ఆ మత్తు పూర్తిగా ఇట్లా డీప్గా అన్కాన్షియస్ వెళ్తామో అనే భావంతో మత్తులో అలా ఉన్నాను. ఆ రాత్రి భయమైంది, నేను ఒక్కనే ఉంటాను కాబట్టి ఏంది పరిస్థితి అనేది. అలా చెమటలు వచ్చినట్టు వస్తున్నాయి, అలా ఫ్లోటింగ్ అవుతూ ఉంది అన్నట్టు అది పూర్తిగా.
ఆ రాత్రి 2 గంటల వరకు అలా కొంచెం ఉంది అది ఇట్లా మొత్తం హృదయం నొప్పి గిట్ట ఏం లేదు, కానీ ఏదో ఎనర్జీ అలా తన్నుకొని ఇట్లా ఇరుకు ద్వారం నుండి అలా పైకి వస్తున్నట్టు తెలిసింది అన్నట్టు. అది భావం అలా నిశ్చలంగా ఉన్న కొద్దీ అది పెరుగుతూ ఉందన్నట్టు. అది అమ్మో ఇదేదో ప్రాబ్లం ఉందని తెల్లారి లేచిన, తెల్లారి లేస్తే కూడా కొంచెం తగ్గింది. ఇంకా స్నానం గిట్ట చేసి మా భార్యకు ఫోన్ చేసిన, 100 కిలోమీటర్ దూరంలో హైదరాబాద్లో ఉంటారు కాబట్టి నేను సిద్దిపేటలో ఉంటాను, ఇట్లా అవుతుందంటే సరే రమ్మని చెప్పారు. రమ్మంటే నేను మళ్ళీ బైక్ వేసుకొని వెళ్ళాను. ఆ తోవల్నే చాలా మట్టుకు నాకు నయం అయిపోయింది, ఆ మత్తు దిగిపోయింది ఇంకా ఆ తోవల్నే. తర్వాత ఇంటికి పోయిన తర్వాత ప్రశాంతంగా ఉంది. కానీ మళ్ళీ సాయంత్రం కాగానే మళ్ళీ మత్తు ఆవరించింది. ఇంకా సాయంత్రం కాగానే పెరుగుతూ ఉంది ఆ మత్తు, అలా హెవీ రేంజ్లో వచ్చింది. మత్తు అంటే బాగా తాగిన వాళ్ళు ఎలా తూలుతారో అది ఒక సుఖమయమే ఉంది. కానీ నాకు కొంచెం భయంగా అనిపిస్తుంది, ఏంది హృదయం ఇట్లా ఇట్లా lub dub lub dub lub dub అని కొట్టుకుంటూ ఉన్నట్టు తెలుస్తుంది. కానీ మొత్తం ఆవరిస్తుంది, ఒక దిక్కు సుఖం ఉంది, ఒక దిక్కు భయం ఉంది. హాస్పిటల్కి పోయి చెక్ చేసుకుందాం అనుకున్నాను, చూద్దాం ఈరోజు చూసి తెల్లారని. మళ్ళీ తెల్లారి చూసాను, తెల్లారి ఎందుకంటే నాకు 100% తెలుసు ఇది శారీరక ప్రాబ్లమ్స్ కాదు, ఇది ధ్యానంలో వచ్చే ప్రక్రియ, ఇది కూడా 2-3 రోజులు ఉండిపోతుంది నాకు పక్కా తెలుసు. కాబట్టి నేను వెయిట్ చేస్తున్నాను హాస్పిటల్ పోకుండా. గతంలో కూడా ఒకసారి ఈ విధంగానైతే వాళ్ళు అస్తవ్యస్తంగా చేసి వాళ్ళకి అర్థం కాకుండా చాలా ప్రాబ్లమ్స్ సృష్టించారు నాకు హాస్పిటల్కి వెళ్తే. కనుక నేను వెళ్ళలేదు. రెండో రోజు మూడో రోజు అయితే కూడా మళ్ళీ కొంచెం తగ్గుముఖం పడుతుంది అన్నట్టు అది. తర్వాత మత్తు ఆవరిస్తుంది, తక్కువ అవుతుంది, ఆవరిస్తుంది, తక్కువ. ఇది పక్కా గ్యారంటీ నేను చూశాను. ఇంకా మూడో రాత్రి రోజు నేను పండుకున్న తర్వాత కొంచెం అది సుఖమయంగా మారింది, ఆనందంగా కనపడుతుంది. ఆ మత్తు పోయి ఒక శరీరంలో అంతా కూడా ఒక చక్ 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 అని ఒక సుఖమయం ఏర్పడుతుంది అన్నట్టు. ఓహో ఇది మార్పు జరుగుతుంది అని భావంతో ఉన్నా. తెల్లారి చాలా మట్టుకు తక్కువైపోయింది. తక్కువైపోయి ఇక నేను టిఫిన్ చేసి నిన్న ఉదయాన్నే బయలుదేరి మన కుటీరానికి వచ్చాను సిద్దిపేటకి. ఇక్కడ ఇప్పుడు మత్తు ఏం లేదు, ప్రశాంతంగా ఉంది. కానీ అప్పుడప్పుడు కొంచెము మత్తు అంటే యోగ మత్తు అంటారు, ఇది రావడం చాలా కష్టమైనటువంటిది, ఇది మామూలు వాళ్ళకు రాదు ఇది. కానీ పరమాత్ముడు నాకు చాలా ఒకేసారి కుమ్మరిచ్చిండు కాబట్టి తట్టుకోలేని పరిస్థితి వచ్చింది. అందుకని ఇప్పుడు మనము ఇప్పుడు నేను ప్రశాంతంగా ఈరోజు వీడియో చేస్తున్నాను. ఇప్పుడు వారం రోజుల నుంచి చేయలేదు, ఇది ఇలాంటి ప్రాబ్లమ్సే ఉంది కాబట్టి ఈరోజే ఇది ప్రథమంగా నేను వీడియో చేయటం జరుగుతుంది వారం రోజుల తర్వాత. అందుకని ఇక్కడ ఏంటంటే సాధకులకు ఏది జరిగినా ఏం జరిగినా శరీరంలో ఎన్నో వైబ్రేషన్స్ వస్తాయి, అవన్నీ చూసుకుంటూ పోవాలి. ఒకవేళ తగ్గుతలేదు, కంటిన్యూ ఉంది, అలానే ఉంది అనుకుంటే హాస్పిటల్కి పోయి చెక్ చేసుకోవాలి తప్ప భయపడే అవసరమే లేనే లేదు. ఇప్పుడు నాకు మార్పు జరుగుతుంది కాబట్టి అది స్థిరంగా ఉండటం లేదు కదా. ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చిందంటే స్థిరంగా ఉంది అంటే అది శారీరక ప్రాబ్లం, అది మార్పులు చెందుతుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ పోతుంది అంటే అది లోపట మనం చేసినటువంటి మంట ఎక్కువ పెట్టినాం కాబట్టి అది ఉడుకుతూ ఉంది, యాక్టివేట్ అవుతుంది. 72,000 నాడులు యాక్టివేట్ అవుతున్నాయి కనుక మనము అవి బాధపడే అవసరం లేదు. ఇప్పుడు మనకేంటంటే ఇంకా ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు నేను మళ్ళీ వచ్చి ఇక్కడ ప్రాసెస్ ఇంకా నేను డీప్గా వెళ్ళాలి అనే ఆలోచన వచ్చింది. ఇంకా తరచి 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 ఆ పాలలో వెన్న నెయ్యి వచ్చినట్టు మనము పరమాత్మ స్వరూపులు అవ్వాలి, జీవుడు పోయి దేవుడు అవ్వాలి, జీవభ్రాంతి పోయి దేవగుణాలు రావాలి. కనుక మనం కూడా అంత ఈజీ అయిన పాయింట్ కాదు, అలా చేస్తూ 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 పోవాలి. చాలామంది భయపడుతూ ఉంటారు, ఆగిపోతారు, అమ్మో నాకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అమ్మో ఇది చేస్తే నాకు అలజడ వస్తుంది అని చాలామంది ఆగిపోతారు. ఆగిపోకూడదు. పరమాత్మ వైపు పోవటానికి భయమేలా? శరీరం ఎప్పుడైనా పోయేదే కదా, ఫోన్ పర్మనెంట్గా ఉంటుందా? ఇక్కడ ఉండలేదు కదా, మరి దానికి భయమేలా? నువ్వు ధ్యానం చేయటం వల్ల శరీరం ప్రశాంతంగా ఉంటుంది. ఇది మార్పు జరిగేటప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి తప్ప శరీరంలో ఎలాంటి అలజడ ఉండదు, రుగ్మతలు ఉండయి, అన్నీ ఎగిరిపోతాయి అన్నట్టు. ఇప్పుడు క్షీరసాగర మదనం చిలకంగానే ఎంబడే అమృతం వచ్చిందా? ఎన్నెన్ని అలజడలు వచ్చినాయి, ఏమేమి వచ్చాయి, అందరూ పంచుకున్నారు. మరి అందులో కూడా విషం కూడా వచ్చింది, అలాహలం కూడా వచ్చింది కదా. మరి అది ఆలాహలం ఎందుకు రావాలి చెప్పు? అమృతం చిలికేటప్పుడు అదంతే. ఎందుకంటే విషపూరితమైన ధ్యానాలు చేసేటువంటి వాళ్ళకి రాగద్వేషాలు పోయినప్పుడు కూడా ఆ విషపూరితమైనటువంటి మనసు కూడా వస్తుంది. రాంగ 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 ఫిల్టర్ పడుతూ పడుతూ ఇంకా వేరే వేరే చెడు కూడా వచ్చి అవి బయటకు వెళుతూ ఉంటాయి అన్నట్టు. మనం భయపడే అవసరం లేదు. ఏదొచ్చినా మన బయటకు వెళ్తుందంటే ఇంకా మన లోపల అది నిర్మూలం అవుతుంది, ప్రశాంతత అవుతుంది అనే భావాన్ని మనం తెలుసుకోవాలి. కనుక ఏ సాధకుడైనా కానీ భయపడే అవసరమే లేదు. ఏది వచ్చినా ప్రజెంట్గా ఉండి ధైర్యంగా ఉండి, అధైర్యపడితే ఏది మనము సాధించలేము. భయం వీడినప్పుడే బ్రహ్మమునంటురా అన్నాడు. ఎప్పుడైతే మనకు భయం వీడుతుందో మన మనసులో, అప్పుడే మనకు బ్రహ్మం అంటుతుంది. మనం ఏమాత్రం సంశయించినా, ఏమాత్రం భయం ఉన్నా మనం ముందుకు వెళ్ళలేము. ఆ భయమే మనల్ని కుంగదీస్తుంది. అయ్యో ఇది చేస్తే ఇది అవుతుంది అనుకోవటమే మాయ, అదే భయం, అదే భయము. అందుకని ఏది జరిగినా ఒక మృత్యు వచ్చి ఎదురుగా నిలబడ్డా అట్లా ప్రజెంట్గా చూడాలి భయపడకుండా. అతను మాత్రమే మనం ముందుకు వెళ్ళగలిగే అవకాశాలు ఉన్నాయి. పరమాత్మ దగ్గరికి పోవాలంటే మామూలు విషయం కాదు. ఇది కోటికో నూటికో అవుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక మనము చాలా జాగరూకులమై ఫస్ట్ పాయింట్, మనకు సమయం దొరికిందా నిశ్చలంగా కూకోవాలి. సమయం దొరికిందా కళ్ళు మూసుకొని ధ్యానంలో ఉండాలి. మాట్లాడిన మా సత్యమే మాట్లాడాలి. ఇవన్నీ కూడా దైవానికి సంబంధించినటువంటి అంశాలే మనం వాడుకుంటూ, సంసారానికి సంబంధించినటువంటి ఏవైతే పనికిరాని మాటలు ఉన్నాయో, పనికిరాని అలజడలు ఉన్నాయో, రాగద్వేషాలు ఉన్నాయో అవి మెల్లమెల్లగా వదులుతూ ఈ మెల్లమెల్లగా మనము పెంచుకోవాలి. ఇదంతా ఎవరి చేతిలో వారి చేతుల్లోనే ఉంది. వేరోళ్ళు మార్చడానికి వీల్లేదు. కారణం ఏంటంటే డబ్బు అంటే ఇవ్వగలుగుతారు, బయట ఉంది కాబట్టి. నీ సంసారాన్ని సరిదిద్దాలంటే సరిదిద్దగలుగుతారు. ప్రపంచంలో కంటికి కనపడేది ఏదైనా చేయగలుగుతారు బయట వాళ్ళు. కానీ నీ లోపల నీ మనసును మార్చాలంటే అది నీ లోపట ఉంది కాబట్టి వేరేళ్ళకు సాధ్యపడది. నువ్వే దాన్ని మార్చుకుంటూ పోవాలి. వాళ్ళు చెప్తారు, మనము ముందుకు వెళ్ళాలి. అందుకని మనము ఏది ఆచరించినా సత్యమే ఆచరించాలి. ప్రపంచాన్ని మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గుముఖం పట్టిస్తూ పారమార్థము ఎక్కువ చేస్తుండాలి. తరాజు లాంటిది ఇది. ఆ బ్యాలెన్స్గా మధ్యమ మార్గం అంటారు. మధ్యమ మార్గం అంటే ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా పర్ఫెక్ట్గా మధ్య మార్గం అంటే ప్రజెంట్గా ఉండటమే. అందుకని అందరూ కూడా మంచిగా ధ్యానం చేసి గురువు మార్గం ధ్యానం చేసి ముందుకు వెళ్తారనే ఆశతోటి నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.